రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారు మన ముఖ్య అతిథి. వారు మాట్లాడే ముందు ఒక్కసారి ఇక్కడ పైన ఉన్నటువంటి బృందం అందరూ కూడా వారిని శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
జిల్లా ఉపాధ్యక్షురాలు మంద సునీతక్కకి స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రైతు బంధు ఇచ్చిందా? 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తున్నాడు 9వ తారీఖు నాడు. 3 ఎకరాలకు కూడా రాలే ఇప్పుడు రైతు బంధు, ఎకరానికి రాలే. మరి మళ్ళా రైతు బంధు ఇచ్చినా ఇవాళ రైతు బంధు మొత్తం ఇచ్చని చెప్తుండు. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ రైతు బంధు కూడా ఇవ్వలేని పరిస్థితి. మరి నరేంద్ర మోడీ ప్రతి 3 నెలలకు 4 మనకు రైతు బంధు ఇస్తున్నా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం. కిసాన్ సమ్మాన్ నిధి ఇవాళ ఇస్తుండా? ఏ ఒక్క రోజు తప్పడు. ఇవాళ అనేక సందర్భాల్లో ఇవాళ లేట్ అయినా, గతంలో టిఆర్ఎస్ పార్టీ లేట్ అయినా ఇచ్చిన రైతు బంధు, కానీ నరేంద్ర మోడీ ఇవాళ అనుకున్న సమయానికి ఇవాళ 10 కోట్ల మంది రైతులకు దేశవ్యాప్తంగా ఒకటేసారి రైతు బంధు ఇవాళ మన ప్రజలకు ఇస్తున్నాం. ఎవరు? నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీకి ఓటేయాలా? మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? సిగ్గుందా రేవంత్ రెడ్డి గారికి? ఆరు గ్యారెంటీలు చెప్పిండు, అది హామీలు. నరేంద్ర మోడీ వెళ్ళి గ్యారెంటీలు. నరేంద్ర మోడీ ఎప్పుడు కూడా హామీలు ఇవ్వడు. నరేంద్ర మోడీ గ్యారెంటీలు, అది గ్యారెంటీ అంటే పక్కా పక్కా అమలు అయి తీరుతుంది. అది నరేంద్ర మోడీ కమిట్మెంట్ అంటే. మరి రైతులకు ఇవాళ ఉచితంగా యూరియా ఇస్తాడు, ఇస్తుండా యూరియా? ఎవరు ఇస్తుండు? రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజు 10 సంవత్సరాల నుంచి ఇవాళ రైతులకు ఉచితంగా ఇవాళ యూరియా ఇస్తుండ్రు. మరి ఎవరు ఇస్తుండ్రు? నరేంద్ర మోడీ ఇస్తుండ్రు. అదే విధంగా గిరిజన మహిళలకు ఇవాళ ఉచితంగా సిలిండర్లు, ఎస్టీ మహిళలకు దేశవ్యాప్తంగా ఉచితంగా సిలిండర్లు ఎవరు ఇచ్చారు? నరేంద్ర మోడీ గారు ఇచ్చిర్రు. ఇచ్చిర్రా అక్కలు? ఉచితంగా సిలిండర్లు ఇచ్చిర్రా? మరి ఎందుకు ఓటేయాలి? ఇవాళ సిలిండర్లు ఇవాళ 500 రూపాయలు అన్నాడు రేవంత్ రెడ్డి.
చరిత్ర నరేంద్ర మోడీ గారిది. ఇవాళ ప్రతి గ్రామంలో ఇవాళ మిత్రులు చెప్పినట్టు రోడ్లు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, మన గ్రామంలో ట్రాక్టర్లు కావచ్చు, గ్రామ పంచాయతీల నిధులు కావచ్చు, వాళ్ళకు ఏవి ఉన్నా నరేంద్ర మోడీ గారి నిధులే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఈ టిఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం పరిపాలన ఇవ్వలే. మరి ఎందుకు ఓటేయాలి టిఆర్ఎస్ పార్టీకి? ఓటేయాలా? మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు అడుగుతుడు ఓటు? కాంగ్రెస్ పార్టీ.